నమస్కారం అండి, నేను మీ పల్లవిని. మన డివైన్ ట్రెడిషనల్ వ్లాగ్స్ ఛానల్కి స్వాగతం. మనం ఇప్పుడు ఎంతో శక్తివంతమైన Lalitha Sahasranama మొదటి శ్లోకం అర్థం ప్రతి పదానికి తెలుసుకుందాం. ముందుగా సహస్ర అంటే వెయ్యి, నామావళి అంటే పేర్ల వరుస అని అర్థం. Sri Lalitha Sahasranama Stotram లలితాదేవికి చెందిన వెయ్యి దివ్య నామాల సమాహారం. ఈ స్తోత్రంలో అమ్మవారిని స్తుతించే ప్రతి నామం ఒక్కొక్క అర్థాన్ని, ప్రాముఖ్యతను కలిగి ఉంటుంది. సహస్రనామాలు అర్థం తెలుసుకోవడం వలన అమ్మకు మనం చాలా దగ్గర అవుతాము. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. మొదటిగా శ్లోకం. శ్రీ మాతా శ్రీ మహారాజ్ని శ్రీమత్ సింహాసనేశ్వరి చితగ్నిగుండ సంభూత దేవకార్య సముద్యత. ఇప్పుడు మనం అర్థం తెలుసుకుందాం. Sri Mata అంటే దివ్య తల్లి, సర్వలోకాల అమ్మవారు. శ్రీ మహారాజ్ని అంటే మహారాజ్ని అంటే పరమేశ్వరి, రాజలక్ష్మితో కూడిన శక్తి మాతా దేవత. శ్రీమత్ సింహాసనేశ్వరి అంటే సింహాసనంలో నిలిచిన దేవత, రాజుల పరిపాలనలో ఆశీర్వాదాన్ని ప్రసాదించే అమ్మ. చితగ్నిగుండ సంభూత అంటే చిత్ అంటే జ్ఞానం, చైతన్యం, అగ్ని అంటే ఆత్మ వెలుగు, కుందం అంటే కుండం అంటే జ్ఞానాగ్ని కుండంలో ఉద్భవించిన దేవత అని అర్థం. దేవకార్య సముద్యత అంటే దేవత సకల దేవకార్యాల సఫలతను ఉద్భవించిన వారి. మనం ఇప్పుడు సారాంశం తెలుసుకుందాం. ఈ శ్లోకం ద్వారా సింహాసనేశ్వరిని పూజిస్తూ అమ్మ చైతన్యంతో నిండిన దేవత, రాజ్య పరిపాలనలో ఆశీర్వాదాన్ని ప్రసాదించే దివ్య తల్లిగా సత్కరించబడింది. అమ్మ కృపతో దేవతా కార్యాలు సఫలమవుతాయని ఈ శ్లోకం సూచిస్తుంది. సరే, ఇప్పుడు ఈ శ్లోకాన్ని ప్రతిరోజు పఠిస్తే కలిగే లాభాలు, ఆశీర్వాదాలు తెలుసుకుందాము. ప్రతిరోజు పఠించడం వల్ల జ్ఞాన వృద్ధి కలుగుతుంది. చిత్ అగ్ని కుందంలోని శక్తి వల్ల మన హృదయంలో జ్ఞాన వెలుగు ప్రకాశిస్తుంది. సమస్యలు, సందేహాలు తక్కువ అవుతాయి. ఆలోచన సుదీర్ఘమవుతుంది. సర్వకార్య సఫలత జరుగుతుంది. అంటే దేవ కార్య సముద్యత అని చెప్పబడిన విధంగా ఈ శ్లోక పఠనం వల్ల దేవతా కార్యాలు, పూజలు, సంకల్పాలు విజయవంతమవుతాయి. భక్తి బలవృద్ధి అంటే ప్రతి పూజ ప్రార్థనలో ఈ నామం పఠించడం వల్ల మన హృదయం శుద్ధి చెందుతుంది. భక్తి మరియు ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. ఆధ్యాత్మిక శాంతి పెరుగుతుంది. మానసిక శాంతి, ధైర్యం, సానుకూల భావనలు పెరుగుతాయి. రాజ్య కార్య పరిపాలనలో ఆశీర్వాదం. సింహాసనేశ్వరిగా పూజించడం వల్ల మన జీవితంలో, కుటుంబంలో, కార్యాలయాల్లో విజయాల కోసం ఆశీర్వాదం పొందుతారు. అందరికీ కలిగే అనుకూల ఫలితం.
పఠనంలో శ్రద్ధ, సత్కార్యాలు కలిగింపు వల్ల మన పరిసరాలకు సానుకూల ప్రభావం ఉంటుంది. ముఖ్య గమనిక, ప్రతిరోజు పఠించేటప్పుడు నిశ్చిత సమయం అంటే ఉదయం లేదా సాయంత్రం ఎంచుకోండి. శాంతమైన స్థలం. మనకు కావాల్సింది ముందుగా భక్తితో పఠించడం అత్యంత శ్రేష్టం. మంగళకరమైన తల్లి, గొప్ప రాణి, సింహాసనాధిపతి అయిన లలితాదేవి అమ్మ, నీకు నమస్కారం. ఈ వీడియో మీకు గనక నచ్చితే please like, share and subscribe. మరొక శ్లోకంతో మీ ముందుంటాను. Thank you.
నమః. ఓం ఐం హ్రీం శ్రీమాత్రే నమః.